Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. ఇవాల్టి వీడియోలో నేను మీకు act fibernet plans మచిలీపట్నంలో ఏవేవి ఉన్నాయని చెప్తాను. అయితే ముందుగా మనము వెబ్సైట్లోకి వచ్చేయాలి, act fibernet యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి. ఈ వెబ్సైట్ యొక్క లింక్ మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు కూడా ఈ వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు. అయితే ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ కింద చూడండి బ్రాడ్బ్యాండ్ ప్లాన్స్ అని ఉంది. ఇక్కడ నుంచి మనము మనకి ఏ టౌన్లో అయితే కావాలో, ఏ సిటీలో అయితే కావాలో ఆ సిటీ ఇక్కడ నుంచి మనము ఎంచుకుంటాం అన్నమాట. ఇక్కడ నుంచి నేను మచిలీపట్నం సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ వ్యూ ఆల్ ప్లాన్స్ మీద క్లిక్ చేసామంటే మచిలీపట్నంలో act fibernet కి సంబంధించి ఏ ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకి చూపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, రెండు రకాలైనటువంటి కేటగిరీస్ అయితే ఉన్నాయి ఇక్కడ act fibernet లో. స్పీడ్ ప్లాన్స్ అని, రెండోది ఎంటర్టైన్మెంట్ ప్లాన్ అని. ఇంతకుముందు మీరు వీడియో నాది చూసినట్లయితే act fibernet కి సంబంధించి వాటిలో నేను ఇంటర్నెట్ కనెక్షన్ ఎలా తీసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, ఏ ప్లాన్స్ ఉంటాయి, కనెక్షన్ తీసుకోవాలా లేదా రివ్యూ అంతా చెప్పాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో ఉంటుంది. ఇంకా మీకు ఎండ్ స్క్రీన్ లో కూడా లాస్ట్ లో కనిపిస్తున్న అక్కడ నుంచి మీరు ఆ వీడియోని కూడా చూడొచ్చు. అయితే మనం స్పీడ్ ప్లాన్స్ లో చూసినట్లయితే స్టార్టింగ్ మనకు లీస్ట్ తక్కువ ప్లాన్ మచిలీపట్నంలో act fibernet ఏది అంటే 449 రూపీస్ ప్లాన్ ఉంది. దీని స్పీడ్ వచ్చేసి 40 Mbps వస్తుంది. అయితే మీరు కొత్త ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకోవాలనుకుంటుంటే act fibernet వాళ్ళది ఇక్కడ వీళ్ళది కొన్ని కండిషన్స్ అనేవి ఉన్నాయన్నమాట. మచిలీపట్నంలోనే కాదు, వీళ్ళ కనెక్షన్ ఎక్కడెక్కడ ఇస్తున్నారో అక్కడ. ఇక్కడ చూడండి ప్లాన్స్ లో అయితే వీళ్ళు ఫ్రీ రౌటర్ అని రాసి పెట్టేశారు. ఇంకా చిన్నగా ఏం రాస్తున్నారో చూడండి, అప్లికేబుల్ ఆన్ ఆఫర్ సెలెక్షన్ అనేసి ఉంది. ఇది ఎందుకు రాస్తున్నారంటే మీరు ఫ్రీ రౌటర్ వస్తుంది కదా అనేసి కాంటాక్ట్ చేసి కనెక్షన్ తీసుకుందాం అంటే మీరు 1 మంత్ ప్యాకేజ్ తీసుకుంటే మీకు ఫ్రీ రౌటర్ ఇవ్వరు. ఇంకా 1 మంత్ ప్యాకేజ్ తీసుకునే వాళ్ళకి ఇన్స్టాలేషన్ చార్జెస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది 1000 రూపాయలు. మీకు ఇన్స్టాలేషన్ చార్జెస్ ఇవ్వకూడదు, ఇంకా వైఫై రౌటర్ కూడా ఫ్రీగా కావాలి అని మీరు అనుకుంటే 6 మంత్స్ ప్యాక్ మినిమం తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం 6 మంత్స్ ప్లాన్ కనుక తీసుకున్నట్లయితే మీకు వీళ్ళు ఫ్రీ రౌటర్ ఇంకా ఇన్స్టాలేషన్ చార్జెస్ లేకుండా ఫ్రీగా ఇన్స్టాల్ చేసి వెళ్తారన్నమాట. ఇంకా ఈ ప్లాన్ వచ్చేసి మీకు వితౌట్ GST. మీ ప్లాన్ తీసుకున్న తర్వాత దీంతో పాటు 18% GST కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. సో 449 మీద 18% GST calculate చేసుకోండి. 1 మంత్ ప్లాన్ తీసుకుంటే మీరు వైఫై రౌటర్ మీరన్నా కొనుక్కోవచ్చు, లేదంటే వాళ్ళన్నా మీకు ఇస్తారు, దానికి అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. నా సలహా ఏమిటంటే వీళ్ళు ఇచ్చే వైఫై రౌటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవద్దు, అవి సరిగా పనిచేయదు. డమ్మీ వైఫై రౌటర్ నేను కూడా తీసుకున్నా, 6 మంత్స్ కంతా అది పోయింది. సో మీరు బయట నుంచి ఎక్కడి నుంచి అయినా కొనుక్కోండి, తక్కువ రేటు మంచి వైఫై రౌటర్ కొనుక్కోండి. ఇంకా దీని స్టార్టింగ్ ప్యాక్ అయితే 449 40 Mbps స్పీడ్తో. ఇంకా దాని తర్వాత సెకండ్ ప్యాకేజ్ కూడా ఇక్కడ ఉంది, అది 499 రూపీస్ పర్ మంత్. దీని స్పీడ్ వచ్చేసి 50 Mbps ఉంటుంది. ఇంకా దాని తర్వాత act ర్యాపిడ్ అంతా, ఇది థర్డ్ ప్లాన్ 599 రూపీస్ 75 Mbps స్పీడ్తో వస్తుంది. ఇంకా దాని తర్వాత 599 ప్లాన్ ఉంది, ఇది 75 Mbps, రెండు ఒకే ప్లాన్స్. సో 599 ప్లాన్ తర్వాత మనకి ఇక్కడ 749 ప్లాన్ ఉంది, దీని స్పీడ్ వచ్చేసి 150 Mbps. దీంట్లో ఒక OTT apps కూడా వీళ్ళు ఇస్తారు, నెట్ఫ్లిక్స్ the. ఇంకా దాని తర్వాత act గోల్డ్ ప్లాన్ ఉంది, ఇది 1050 రూపీస్ 200 Mbps speed తో ఈ ప్లాన్ వస్తుంది. దీంట్లో కూడా నెట్ఫ్లిక్స్ మీకు ఫ్రీగా ఇస్తారన్నమాట. ఇంకా దాని తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ చూసినట్లయితే ఇక్కడ స్టార్టింగ్ ప్లాన్ వచ్చేసి 600 రూపీస్ పర్ మంత్, దీని స్పీడ్ వచ్చేసి 40 Mbps speed ఉంటుంది. ఇంకా దీంట్లో మనకి OTT apps వీళ్ళు ఇస్తారన్నమాట, Disney plus Hotstar, Zee TV, Sun Next, FTV, ఇంకా 300+ live TV channels కూడా ఇక్కడ మనకి వీళ్ళు ఇస్తున్నారు. దీని కాస్ట్ 600 రూపీస్ అనమాట. దాని తర్వాత దీంట్లో 649 రూపీస్ ప్లాన్ ఉంది. దీని స్పీడ్ కూడా మనకి 40 Mbps. ఈ రెండు ప్లాన్స్ ఒకటే, కాకపోతే దీంట్లో 50 రూపీస్ ఎందుకు ఎక్స్ట్రా పే చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా దాని తర్వాత act స్టాండర్డ్ ప్లాన్ కాంబో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 799 రూపీస్, 100 Mbps speed తో వస్తుంది. దీంట్లో మనకి OTT apps లో నెట్ఫ్లిక్స్ అడిషనల్ గా ఇక్కడ యాడ్ చేస్తున్నారు అన్నమాట. ఇంతకుముందు 600 రూపీస్ 40 Mbps plan లో ఏవేవైతే యాప్స్ ఉన్నాయో దాంతో పాటు ఇక్కడ నెట్ఫ్లిక్స్ ఒకటి అడిషనల్ గా యాడ్ చేశారు. దాని తర్వాత 999 ప్యాక్ ఒకటి ఉంది. దీని స్పీడ్ 150 Mbps. దీంట్లో వచ్చేసి మనకి సేమ్ 799 లో ఏ యాప్స్ అయితే ఉన్నాయో అవే ఇక్కడ మనకి వస్తున్నాయి. కాకపోతే దీంట్లో అడిషనల్ గా సోనీ లివ్ OTT app ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఇంకా దాని తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ లో లాస్ట్ వచ్చేసి 1499 ప్లాన్ ఉంది. దీని స్పీడ్ 1 Gbps. దీంట్లో మనకి చూడండి అన్ని సేమ్ 999 ప్లాన్ లో ఏవేవైతే యాప్స్ ఉన్నాయో అవే ఇక్కడ కూడా మనకి ఇస్తున్నారు. సో ఇవన్నమాట ఇక్కడ మనకి మచిలీపట్నంలో act fibernet వాళ్ళు అందజేస్తున్న ప్లాన్స్. చూసారు కదా ఏ ప్లాన్స్, దీని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మీరు ఈ ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకోవాలనుకుంటూ ఉంటే ముందుగా మచిలీపట్నంలో దీని యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వర్క్ ఎలా చేస్తుంది, మచిలీపట్నంలో ఇది ఉందంటే ఆల్రెడీ ఎవరో ఒకరు కనెక్షన్ తీసుకుని ఉంటారు కదా, వాళ్ళు రివ్యూస్ ఇచ్చుంటారు గూగుల్లో లేదా వీళ్ళ వెబ్ పేజ్ లో రివ్యూస్ అనేది ఇచ్చుంటారు. సో మీరు కనుక act fibernet వల్ల కనెక్షన్ తీసుకోవాలనుకుంటూ ఉంటే మచిలీపట్నంలో ముందుగా గూగుల్లోకి వెళ్ళేసి Machilipatnam act fibernet reviews అని కొట్టి చూడండి. అక్కడ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు రివ్యూస్ ఇచ్చుంటారు. ఇది బాగా వర్క్ చేస్తా ఉందా లేదా మచిలీపట్నంలో. సపోజ్ ఇప్పుడు మీరు కనెక్షన్ తీసుకున్నారు అనుకోండి, 6 months plan తీసుకున్నారు, 1-2 రోజులు వర్క్ అయింది, దాని తర్వాత డ్రాప్ అయిపోతుంది, సరిగా రావట్లేదు అంటే మీరు ఎవరికి కంప్లైంట్ చేయాలి? కంపెనీ వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు అనుకోండి, వచ్చి రిపేర్ చేయలేదు అనుకోండి, అలాంటప్పుడు మనం వేసిన డబ్బంతా వేస్ట్ అయిపోయినట్టే. సో అందుకనేసే ముందు జాగ్రత్తగా మనం రివ్యూస్ అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాతే యాక్టే కాదు ఏ ఇంటర్నెట్ ప్యాకేజ్ అయినా సరే, ఏ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అయినా తీసుకునే ముందు మనం రివ్యూస్ అనేది ఖచ్చితంగా చూడాలి. చూడకుండా తీసుకుంటే దాని తర్వాత మనమే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో ముందుగా మీరు రివ్యూస్ అనేది చూసుకోండి, చూసుకున్న తర్వాత కనెక్షన్ తీసుకోవచ్చు. I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇటువంటి మరిన్ని latest informative tech related content చూడడానికి నా ఛానల్ imran telugu tutor subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో అయితే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.
Don't be scared. Don't be scared. Don't be scared.